ఓ పల్లెటూళ్ళలో చెరువు దగ్గరలో రామయ్య లక్ష్మమ్మ వాళ్ల ఇల్లుండేది. వాళ్ల కొడుకు కుమార్. ఇక ఆ ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు హారిక. ఆమె ఒక ఉన్నత కుటుంబం నుండి వచ్చిన అమ్మాయి. ఇటు రామయ్య లక్ష్మమ్మ చూస్తే బ్రతకడానికి సరిపడా డబ్బున్నా సరే పిసినరితనంగా ఉండేవాళ్లు. అలా ఓ రోజు,
అమ్మాయి హారిక, కాస్త చెరువు గట్టుకెళ్ళి నాలుగు బిందెల నీళ్లు తీసుకురా.
దానికక్కడికెందుకత్తయ్యా వెళ్ళటం, మోటార్ వేస్తే నీళ్లొస్తాయి కదా.
మళ్ళీ దానికోసం కరెంటు ఖర్చు చేయటం దేనికమ్మా, వెళ్ళి తీసుకురా, పక్కనే కదా.
సరే అత్తయ్యా.
ఎప్పుడు నీళ్లైపోయినా సరే అక్కడి నుండే తీసుకురావాలి, సరేనా?
అలాగే అత్తయ్యా అని వెళ్ళి నీళ్లు తీసుకొస్తుంది. తీరా అక్కడికెళ్ళిన తరువాత తన మనసులో, అమ్మో ఏంటి ఈ నీళ్లింత చల్లగా ఉన్నాయి, ఇందులో దిగితే గడ్డ కట్టుకుపోతామేమో, నా వల్ల కాదు అని ఖాళీ బిందెతో వెనక్కి తిరిగొస్తుంది.
అదేంటి పిల్ల, నీళ్లు తీసుకురమ్మంటే ఖాళీ బిందెతో వచ్చావు?
అమ్మో అత్తయ్యా, ఆ నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి, నా వల్ల కాదు.
బాలేదానివే, ఇప్పుడే అలా అంటే రేపు చలికాలం మొదలయ్యాక ఎలా అంటావసలు?
నా వల్ల కాదత్తయ్యా, ఆ నీళ్లు నేను తీసుకురాలేను.
కాదు లేదు అంటే కుదరదు పిల్లా, ఇక్కడ నేను చెప్పిందే వినాలి, ఏం మాట్లాడకుండా వెళ్ళిరా.
అని చెప్పడంతో చేసేదేం లేక అలాగే వణుకుతూ వెళ్ళి తీసుకొస్తుంది. ఆ రాత్రి అలాగే వణుకుతూ ఉంటుంది.
హారిక, నీకేమైంది? ఎందుకిలా వణుకుతున్నావు?
అది కుమార్, ఏమైందంటే
ఆ ఏమైంది?
నేను మాట్లాడలేకపోతున్నాను కుమార్
సరే సరే, ముందు నువ్వు ఈ దుప్పటి కప్పుకొని నిద్రపో, రేపు ఉదయాన్నే మాట్లాడుకుందాం.
అని అనడంతో హారిక నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం రామయ్య వేరే ఊరి నుండి తిరిగొస్తాడు.
లక్ష్మమ్మ, ఏంటే ఎట్టా గడిచింది నేను లేని ఈ రెండు రోజులు?
ఆ అంతా బాగానే ఉందయ్యా.
ఏది మన కొత్త కోడలు బయటికి రాదు?
ఎక్కడా ఒక్కరోజు పనిచేసి మంచం ఎక్కింది. అసలు ఈ కాలం పిల్లలకి పనులంటేనే వంకలు గుర్తొస్తున్నాయి
అని చెప్తుండగా హారిక అక్కడికొస్తుంది. అలా ఏం లేదత్తయ్యా, నాకు కాస్త చలిగా అనిపించింది.
అనిపిస్తుందా? అనిపిస్తుంది, ఎందుకనిపించదు?
నాకీ పనులన్నీ అలవాటు లేదత్తయ్యా
అమ్మా హారిక, మరేం పర్లేదులే, మీ అత్తయ్య అట్టాగే అంటుంది గాని నువ్వు మెల్లమెల్లగా నేర్చుకో.
ఆ నేను చెడ్డదాన్ని, మీరు మంచివాళ్ళు, అంతేగా.
అని విసుక్కుంటూ లోపలికెళ్ళిపోయింది. రోజులు గడుస్తాయి. హారికకి అక్కడ ఉండటం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంతలోనే చలికాలం మొదలవుతుంది. కుమార్, నాకు చాలా చలిగా ఉంది.
అలా ఏం లేదే, బానే ఉంది కదా.
లేదు కుమార్, చలికాలం మొదలైంది కదా, నేనసలు ఈ చలికి తట్టుకోలేను.
సరే, మెల్లగా అదే అలవాటైపోతుందిలే.
నాకు కాస్త దుప్పటిస్తావా?
దుప్పటి అలాంటివేం లేవు హారిక.
అదేంటి, పోయినసారి నాకు బాలేనప్పుడు ఇచ్చావు కదా.
అది నా అన్నది, మా ఇంట్లో ఆయన ఒక్కరే వాడతారు. ఆ రోజు ఊరెళ్లారు కాబట్టి నీకిచ్చాను.
అని అనడంతో హారిక అలాగే వణుకుతూ పడుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే లక్ష్మమ్మ హారికను నిద్రలేపింది.
హారిక, పడుకుంది చాలు, ఇంకలే.
అత్తయ్యా, ఇంకా ఐదు కూడా అవ్వలేదు, అప్పుడే లేవమంటున్నారు.
ఇది కార్తీక మాసం, పొద్దున్నే లేచి తలస్నానం చేసి దీపం పెట్టాలని తెలీదా? మీ ఇంట్లో కనీసం ఇది కూడా నేర్పించలేదా నీకు?
సరే అత్తయ్యా, స్నానానికి వేడినీళ్ళు
సరిపోతాయా? లేదంటే బట్టలు ఇస్త్రీ కూడా చేసి ఇవ్వాలా?
అది కాదత్తయ్యా, ఇంత చలిలో చన్నీళ్లతో స్నానం చెయ్యలేను, అందుకని
ఇక్కడ అలాంటివేముండవు, నేను చెప్పినట్టే చెయ్యాలి
అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక చేసేదేం లేక హారిక అలాగే చన్నీటి స్నానం చేస్తుంది. గడ్డ కట్టినట్టుగా వణుకుతూ లోపలికొస్తుంది. చేతులు వణుకుతుంటాయి. అయ్యో దేవుడా, ఈ చలేంటి, ప్రాణం పోతున్నట్టుగా ఉంది.
ఇంతసేపు స్నానం చేస్తే చలి రాదా? తొందరగా తల దువ్వుకొని వంటగదికిరా.
అత్తయ్యా, కాస్త వేడివేడిగా ఒక కప్పు టీ అయినా ఇస్తారా?
తీనా, నేను పాలు తెప్పించలేదు. నీకంతగా తాగాలనుంటే నిన్నటి మజ్జిగుంది, అదే తాగు.
అత్తయ్యా, నాకు చాలా చలిగా ఉంది.
మరీ ఇంత సుకుమారమైతే ఎట్లాగమ్మాయి? రా, వచ్చి పూజ చెయ్యి.
కనీసం మీ పొయ్యి దగ్గర కాసేపు కూర్చునైనా వస్తాను.
సర్లే, తొందరగా రా
అని అనడంతో ఆమె అలా వంటింట్లోకి వెళ్ళి పొయ్యి దగ్గర కూర్చుంది. పొగ కంట్లోకి వెళ్తుంది. తన మనసులో, అయ్యో ఇంత పొగ, ఇంత చలి, ఇలా ఎంతకాలం తట్టుకోగలనో ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఏం చేస్తున్నావు? ముందా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టు
అని అరిచింది లక్ష్మమ్మ. సరే అత్తయ్యా.
అన్నింటికీ సరే అనడం కాదు, చెప్పిన పని చెయ్యటం నేర్చుకో.
అలాగే అత్తయ్యా అని హారిక బియ్యం కడుగుతుంటే చేతులు గడ్డకట్టిపోతాయి. ఆమె వణుకుతూ చేతులు తుడుచుకుంటుంది.
ఇంత వణుకుతున్నావేంటి పిల్లా? సర్లే, ఇక్కడ కాస్త వేడిగా ఉంటుంది, వంటింట్లోనే ఉండు.
అవునత్తయ్యా, కాని ఇక్కడొచ్చే పొగ వల్ల కళ్ళు మండుతున్నాయి.
అలవాటు చేసుకో పిల్లా, మా ఇంట్లో అందరూ ఇలాగే నేర్చుకున్నారు.
ఇంతలో కుమార్ లోపలికొస్తాడు.
అమ్మా, హారికకి ఆరోగ్యం బాగోలేదనిపిస్తుంది. చలి వల్ల జ్వరం వస్తుందేమో.
అదేం కాదు, అలా నటిస్తుందిలే. పని చేయకుండా ఉండడానికి నాటకాలవన్నీ.
అత్తయ్యా, అంతలా అనకండి. నేను మా ఇంటికెళ్ళి దుప్పటి హీటర్ తీసుకొస్తాను.
హీటర్ అవసరం లేదు, అది పెట్టటం వల్ల కరెంటు ఖర్చు. దుప్పటి కూడా మన దగ్గర చాలానే ఉన్నాయి, కానీ నేనే వాడను. మీ మావయ్య గారంటే వయసైపోయిన వాళ్ళు కదా, ఆయన వాడతారు.
అమ్మా, మనకి హారిక కూడా కుటుంబమే కదా.
అయితే వృద్ధురాలు కాదు కదా, వయసులోనే ఉంది, ఆ మాత్రం తట్టుకోదా?
పాపం తను చలికి తట్టుకోలేదు, తనకివన్నీ అలవాటు లేదమ్మా.
నీకంత బాధ కలిగితే నువ్వే ఓ కొత్త దుప్పటి తీసి ఆమెకివ్వు.
కుమార్ హారిక వైపు చూస్తాడు. ఆమె ఏడుస్తూ ఉంటుంది. వదిలేయ్ కుమార్, నాకు దుప్పటవసరం లేదు. అత్తయ్యకి నేనంటే అసలు ఇష్టం లేదని అర్థమైపోయింది. ఆ రాత్రి హారిక చల్లగాలి మధ్య తన్నుకుంటూ పడుకుంది. తెల్లవారుతుంటే వణుకుతూ లేచి కూర్చుంది.
ఏమైంది హారిక, రాత్రంతా నిద్రపోలేదా?
వణుకుతూనే ఉన్నాను కుమార్. మా ఊళ్ళో ఇంత చలి అనుభవించలేదు. ఒక్క గడియారం మోగిన శబ్దం ఇక్కడ సునామీలా అనిపిస్తుంది నాకు.
నేను నిన్న చెప్పినట్టు వస్తువులు తెస్తాను, అమ్మ ఏమనుకున్నా పర్లేదు.
అంతలో రామయ్య బయట వరండాలో కూర్చుని టీ తాగుతుంటాడు.
కుమారు, ఎక్కడికి రా బయలుదేరావు?
నేను దుప్పటి తీసుకొస్తాను, హారికకి చలి తట్టుకోవటం కష్టమవుతుంది.
తీసుకురాపో. మీ అమ్మ కాస్త పిసినారితనంతో ఉంటుందిరా, కానీ మన కోడలు మన ఇల్లే. చలికాలం తట్టుకోవడం చిన్న విషయం కాదుగా.
మధ్యాహ్నమవుతుంది. కుమార్ పట్నం వెళ్ళి చిన్న హీటర్ దుప్పటి తీసుకొస్తాడు. హారిక ముఖం కొంచెం సంతోషంగా మారుతుంది. చాలా ధన్యవాదాలు కుమార్, ఇప్పుడు కాస్త సర్దుకున్నట్టుంది.
నువ్వు ఇంటికి అలవాటవ్వాలి హారిక. అమ్మ మనసు కఠినమైనా నాన్న మాత్రం అర్థం చేసుకుంటారు.
అవును కుమార్, మొదట్లో నాకు ఈ ఇల్లు చలితో కూడిన ఖైదులా అనిపించింది. కాని నువ్వున్నావు కదా, అదే నాకు బలం. ఆ రాత్రి లక్ష్మమ్మ గదిలోకి వెళ్తుంది. హీటర్ వెలుగులో హారిక కూర్చుని కుట్టుపని చేస్తుంది.
ఏం చేస్తున్నావు? మళ్ళీ కరెంటు వృధా చేస్తున్నావా?
కాదత్తయ్యా, మీకొక చిన్న స్వెటర్ కుడుతున్నాను. ఈ చలిలో మీక్కూడా అవసరమవుతుందనిపించింది. లక్ష్మమ్మ కాసేపు మౌనం వహించి,
నాకా? నేను చలికి అలవాటైపోయాను.
కాని అత్తయ్యా, కఠినతనం కన్నా కరుణ ఎక్కువ వేడినిస్తుంది. లక్ష్మమ్మ ఆ మాట విని నిశ్శబ్దంగా బయటికెళ్తుంది. మరుసటి రోజు ఉదయం ఆమె హారికకి దుప్పటి తీసుకొనొస్తుంది.
ఇది నా పాత దుప్పటి, నువ్వు కప్పుకో. నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది.
అత్తయ్యా, మీరు కూడా ఇలా ఇస్తారని అనుకోలేదు.
మన ఇల్లంతా చల్లగా కాకుండా మనసులో వేడుండాలి కదా, నువ్వు మాకే నేర్పించావది.
బయట మంచు కురుస్తున్నా ఇంట్లో మాత్రం నవ్వుల వేడి. సౌకర్యాలు లేకున్నా మనసు వెచ్చగా ఉంటే చలికాలం కూడా ప్రేమ కథలాగా మారిపోతుంది.
పార్వతమ్మ శివయ్య ఇద్దరూ గుడిమెట్లపై కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు కొడుకులు వాసు రాములకి పెళ్లి చేసిన తరువాత తమ బాధ్యత తీరిందని సంతోషిస్తున్నారు. శివయ్య మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అది గమనించిన పార్వతమ్మ,
ఏంటండి గుడికొచ్చి ఏదో ఆలోచిస్తున్నారే, ఏమైంది మీకు? నాకు చెప్పకూడని విషయమా ఏంటది?
అది కాదు పార్వతి, నీ కొడుకులకి పెళ్ళిళ్ళైతే చేసేశాం. ఇక వాళ్ళు సంతోషంగా ఉంటారో ఉండరోనని భయంగా ఉంది.
ఏంటండి మీరు శుభమా అంటూ వాళ్ళకి పెళ్ళవుతే ఇలా మాట్లాడతారేంటి?
ఈ రోజుల్లో పరిస్థితులు అసలేం బాగోలేవు పార్వతి. అన్నదమ్ములు కలిసి ఉండట్లేదు, కన్నవాళ్లని పరాయి వాళ్ళలా చూస్తున్నారు. నీ కొడుకులు కూడా వాళ్ళ భార్యలు వచ్చే వరకు నీ మాట విన్నారు. కానీ ఇకపై అది కుదరదు కదా.
చీచి, మీరెప్పుడూ ఇంతే, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. నా మాట అస్సలు వినరు కదా. ఇప్పుడు నేను చెప్పింది వినండి. వాళ్ళ జీవితం వాళ్లే చూసుకుంటారు. పెద్దవాళ్లుగా మనం ఏం చేస్తాం?
వాళ్ళ అడ్డదారిలో వెళ్తుంటే సరైన దారిలో వెళ్ళమని చెప్తాం.
సర్లే, ఇక మాట్లాడుకుంది చాలు, ఇంటికెళ్దాం పదా.
అలా పార్వతమ్మ శివయ్యలు ఇంటికెళ్లేసరికి అక్కడ వాళ్లకి పెద్ద కొడుకు రాము, కోడలు కవిత కనిపిస్తారు. కవిత లక్షణంగా చీర కట్టుకుని కుందనపు బొమ్మలా ఉంటుంది. అత్తమామలు రాగానే వాళ్లకి నమస్కరించి తలదించుకుంది.
అత్తయ్య, మీకోసమే చూస్తున్నాను. ఇవాళ వంటేం చేయమంటారు? అరే, అప్పుడే వంటగదిలోకి వెళ్తానంటావేంటమ్మా? నీకు కొత్తగా పెళ్ళయింది కదా, ఇప్పుడే పనులు చేయటం ఎందుకులే. పెళ్లి పనుల్లో పడి చాలా ఇబ్బంది పడుంటావు కదా, అందుకే అంటున్నాను. నువ్వెళ్ళి విశ్రాంతి తీసుకో, నేను చేస్తాను వంట. అయ్యో మీరెందుకత్తయ్యా? అయినా నాకింట్లో పనులు చేయకపోతే తోచదు. ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. మాది పల్లెటూరు కదా, అందరం ఉదయాన్నే లేచి పనులు చేయటం బాగా అలవాటు.
అలా కవిత అనడంతో పార్వతమ్మ సంతోషిస్తుంది. ఇక తన పెద్ద కోడల్ని వంటగదిలోకి తీసుకెళ్లి ఏ ఏ వస్తువులు ఎక్కడెక్కడున్నాయో చూపిస్తుంది. ఇంతలో రాము మాట్లాడుతూ,
అమ్మా, తమ్ముడు రంగా కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళాడు?
చిన్న కోడలు రమ్య ఈ ఊరు చూడాలంటేను వాడు తీసుకెళ్లాడ్రా.
సరే అయితే నేను కూడా నా భార్యని తీసుకెళ్లి మన పొలం చూపిస్తాను.
నీ ఇష్టం బాబూ. ఏవండి, వంట చెయ్యాలి కదా, రేపు వెళ్దాంలేండి.
అలాగే, అప్పుడే నువ్వు అత్తకు తగ్గ కోడలైపోయావన్నమాట.
హొరేయ్, ఇంకా చాలా ఆపరా. తనేం అత్తకి తగ్గ కోడలు కాదు, నేనే కోడలికి తగ్గ అత్తను.
అలా కాసేపు సరదాగా మాట్లాడుకుంటారు. ఇక మరుసటి రోజు రమ్య చకచకా ఉద్యోగానికి బయలుదేరుతూ ఉంటుంది. అలా వెళ్తున్న రమ్యని కవిత ఆపుతూ,
రమ్య, మధ్యాహ్నం నీకు భోజనం చేశాను, క్యారేజీ తీసుకెళ్ళమ్మా.
ఏంటి క్యారేజీనా? నువ్వెప్పుడో ఉదయం లేచి ఈ వంట చేసుంటావు. మధ్యాహ్నం వేళకి ఆ అన్నం పాడైపోతుంది. అందుకే నాకు క్యారేజీ వద్దు. ఇంకోసారి ఇలాంటివి చేసేటప్పుడు నన్నొకసారి అడిగితే ఏం కావాలో చెప్తాను. అలా రమ్య కోపంగా మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్తుంది. పాపం కవితకి చాలా బాధేస్తుంది. ఇక మౌనంగా వంటగదిలోకెళ్తుంది. మరుసటి రోజు రాత్రి అందరూ తినడానికి కొన్ని తినుబండారాలు తీసుకొస్తుంది రమ్య. అవి తిన్న పార్వతమ్మ,
అమ్మాయి కవిత, నువ్వు కూడా తినమ్మా, తిని ఎలా ఉన్నాయో చెప్పు. అత్తయ్య, ఆ సిటీలో దొరికేవి నాకంతగా నచ్చవు. ఏవేవో నూనెలు వేసి చేస్తుంటారు. వాటిని తింటే ఆరోగ్యానికి ఇబ్బంది. అవునమ్మా, ఆ మధ్య నేనొకటిలాగే తిన్నాను. తర్వాత నాకు కడుపు నొప్పి వచ్చింది.
అరే తింటే తినండి, లేకుంటే లేదు. మీరిలా మాట్లాడితే నేనేం చెయ్యలేను. ఎవరిష్టం వాళ్ళది కదా. అవి కూడా ఇలా ఇచ్చేయండి, నేనే తింటాను. అలా రమ్య వాటిని తీసుకుని తింటుంది. ఆ పూట రమ్య ప్రవర్తన ఏం బావుండదు. అలా చేసిన తీరుకు పార్వతమ్మకి కోపమొస్తుంది. కాని మౌనంగా ఉండిపోతుంది. ఇక మరుసటి రోజు అందంగా తయారై గుడికి వెళ్తూ ఉంటుంది రమ్య. ఇంతలో కవిత,
అరే గుడికెళ్తున్నావా రమ్య? చెప్తే నేను కూడా వచ్చేదాన్ని కదా. మనిద్దరం కలిసి గుడికెళ్తే చాలా బాగుంటుంది.
నీకేమో గాని నాకు మాత్రం అలా వెళ్ళటం ఇష్టముండదు. నేనెప్పుడూ ఒంటరిగానే గుడికెళ్లాలనుకుంటాను. పైగా నీతో వెళ్తే నీ పల్లెటూరి చేష్టలకు నాకు తలనొప్పొచ్చినా వస్తుంది. అలా రమ్య మరోసారి కవితని అవమానించి అక్కడి నుండి గుడికి వెళ్తుంది. ఇక మరోసారి తన తోడికోడలు అన్న మాటలకి బాధపడుతుంది కవిత. అది గమనించిన పార్వతమ్మ,
అమ్మా కవిత, బాధపడుతున్నావా తల్లి? అదేం లేదత్తయ్యా. నాకు తెలుసమ్మా నువ్వు లోపలే బాధపడుతున్నావని. మీ ఇద్దరూ ఈ ఇంటి కోడళ్ళు, కానీ నువ్వు పెద్ద కోడలివి. రమ్య మాటలు పట్టించుకోకు తల్లి. పర్వాలేదత్తయ్యా, చదువుకున్న పిల్ల కదా, రాను రాను అర్థం చేసుకుంటుందిలేండి
అంటూ కవిత మళ్లీ తన పనిలో నిమగ్నమైపోతుంది. ఇక ఆ రోజు రమ్య తన ఇంటికి వస్తూ వస్తూ తనతో పాటు జలజని తీసుకొస్తుంది. అత్తయ్యా, ఈ అమ్మాయి పేరు జలజ. ఇకపై ఈ ఇంట్లోనే ఉంటుంది. నాకు వంట చేయడానికొచ్చింది. ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఇప్పుడు కవితే వంట చేస్తుందిగా, మళ్ళీ పని మనిషెందుకు? అది కాదత్తయ్యా, నేను ఉద్యోగం చేస్తున్నాను కదా, నా పనులు నేను చేసుకోలేను. అందుకే నా బట్టలు ఉతకడానికి, వంటలు చేయడానికి ఒక మనిషి అవసరం. ఇక కవిత చేసే వంటలంటారా, వాటి రుచి అస్సలు బావుండదు. నేను తినలేక తింటున్నాను. మొన్న మధ్య నాకు వాంతులు కూడా అయ్యాయి. నా ఆరోగ్యం నాకు ముఖ్యం, అందుకే నేను ఇలా చేయాలనుకున్నాను. ఏమే జలజ, వెళ్ళి నాకు వేడినీళ్లు పెట్టు, స్నానం చెయ్యాలి. అలా రమ్య అనగానే జలజ వెళ్ళింది. రమ్య వెళ్ళిన తరువాత పార్వతమ్మ ఆలోచనలో పడింది. ఇక ఇంట్లోనే కూర్చొని ఉన్న శివయ్య దగ్గరికెళ్ళి,
ఏంటండి ఇంట్లో ఇంత జరుగుతుంటే మీరేం మాట్లాడరు, మౌనంగానే ఉంటారా?
నేను నీకు ముందే చెప్పాను కదా, ఏం జరిగినా మౌనంగా ఉండు. నువ్వు కోడళ్ళ విషయంలో కల్పించుకోకు. వాళ్లే సర్దుకుంటారు, వాళ్లే కలిసిపోతారు.
అలా శివయ్య అనగానే పార్వతమ్మ ఇంకేం మాట్లాడకుండా ఉండిపోతుంది. మరుసటి రోజు అందరూ నిద్రపోతుంటారు. కవిత మాత్రం నిద్రలేచి కల్లాపి చల్లుతుంది, ముగ్గులు వేస్తుంది. ఆ శబ్దానికి నిద్రలేచిన రమ్య కోపంగా కవిత దగ్గరికొస్తుంది.
ఏంటి రమ్య, ఏమైనా కావాలా?
నాకేమొద్దుగాని పొద్దు పొద్దున్నే మమ్మల్ని నిద్రపోనివ్వవా? ఆ శబ్దాలేంటి? ప్రశాంతతే లేదు. ఏదో అత్తయ్య వాళ్ల దగ్గర మంచి పేరు కోసం నువ్విలా చేస్తున్నావని నాకు తెలుసు. ఇక నా వల్ల కాదు, రోజు నీ ఆగడాలు చూసి భరించలేకపోతున్నాను. మమ్మల్ని కాస్త పడుకొనిస్తావా తల్లి? అలా రమ్య మరోసారి కోపంగా అరుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన గదిలోకి వెళ్లి పడుకొని నిద్రపోయిన తరువాత ప్రశాంతంగా లేచి ఉద్యోగానికి తయారై వెళ్తూ ఉంటుంది రమ్య. ఇంతలో పార్వతమ్మ తన నాపింది. ఏంటి మీరు నన్నాపుతున్నారు? అవతల నాకు ఆలస్యమవుతుంది, నేను వెళ్ళాలి. సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం.
లేదమ్మా, ఇప్పుడే మాట్లాడాలి. ఈరోజు ఉద్యోగానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటో చెప్పండి, అంత ముఖ్యమైన పని.
ఉదయం నువ్వు చేసిన పనేమైనా బావుందా? నీకేమనిపించలేదా?
హో, అప్పుడే మీకు చాడీలు చెప్పడం కూడా మొదలెట్టేసిందా మీ పెద్ద కోడలు?
చాలమ్మా చాలు, చేసిన తప్పుకు బాధపడాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నావు. నేను నీకింతవరకు ఏ విషయమూ చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్పక తప్పట్లేదు. చాలా రోజుల నుండి నిన్ను గమనిస్తున్నాను. నీ ప్రవర్తన అస్సలు బాగుండట్లేదు.
అంటే ఎలా ఉండాలి? మీరు చెప్పింది చేస్తూ అణిగి మణిగి ఉండాలా?
నీ నోటి నుండి అత్తయ్య అనే పిలుపు అస్సలింతవరకు వినిపించలేదు. అది వదిలేసై. కానీ నువ్వు చదువుకున్న దానివి కదా, అర్థం చేసుకుంటావులే అనుకున్నా. కానీ నీకు పెద్దవాళ్లకి మర్యాద ఇవ్వడం కూడా తెలీదు. కలిసిపోయి బతకటం రావట్లేదు.
అవన్నీ ఎక్కడ నేర్పిస్తారో చెప్పండి అత్తయ్యా, వెళ్ళి నేర్చుకుంటాను. అలా రమ్య కోపంతో ఆవేశంగా మాట్లాడుతుంది. ఇక అప్పుడే రంగ అక్కడికొచ్చి తన భార్యపై చెయ్యెత్తుతాడు. కాని అందరూ చూస్తున్నారని ఆగిపోతాడు. రమ్య మాత్రం కోపంతో ఊగిపోతుంది. ఏంటి మీరు ఇంట్లో వాళ్లంతా కట్టగట్టుకుని నాపైకొస్తున్నారు? నన్నింట్లో నుండి వెళ్ళగొట్టాలనుకుంటున్నారా?
ఇక చాలు, నేను చెయ్యలా ఎత్తినందుకే నీకు కోపం వచ్చిందే. నువ్వు చేసే ప్రతి పని ఇతరులకు ఎంత గాయం చేస్తుందో తెలుస్తుందా నీకు? చదువుకున్న దానివనే అహంకారం నీకెక్కువగా ఉందమ్మా. అంతేకాదు, ఉద్యోగం చేస్తున్నావన్న పొగరు కూడా ఉంది. అవి తగ్గించుకుంటే మంచిది. నీ సంసారం బాగా సాగుతుంది. నువ్వు కుటుంబంలో ఒకదానివి. అందరితో కలిసిమెలిసి బతకడం నేర్చుకుంటే జీవితం పూలబాటలా సాగుతుంది.
ఈ పూల బాట ముళ్ల బాట అవన్నీ వద్దు, మీరేం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. రమ్య అలా పొగరుగా మాట్లాడేసరికి రంగా లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. ఆ కోపంతో రమ్య తన పుట్టింటికి వెళ్ళిపోయింది. రమ్యని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం ఆ ఇంట్లో ఎవ్వరూ చేయలేదు. సరిగ్గా నెల రోజుల తరువాత రమ్యని తీసుకుని వాళ్ళమ్మ శారద అక్కడికొచ్చింది. పార్వతమ్మ దగ్గరికొచ్చి,
తనని చిన్నప్పటి నుండి గారాబంగా పెంచాను, అందువల్లే తనలా ప్రవర్తించింది. తను చేసిన తప్పుని మనసులో పెట్టుకోకండి, క్షమించెయ్యండి. అయ్యో, క్షమాపణలెందుకులేండి.
అలా పార్వతమ్మ అంటుండగా రమ్య వెంటనే తన అత్త కాళ్లపై పడి క్షమాపణ అడిగింది. కన్నీళ్లు పెట్టుకుని బాధపడింది. అత్తయ్య, కవితక్క చదువుకోలేదని, తను పల్లెటూరి అమ్మాయని చులకనగా చూశాను. మిమ్మల్ని అసలు గౌరవించకుండా అమర్యాదగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి. ఇల్లంటే అందమైన లోకమని, సొంత మనుషుల మధ్య ఆప్యాయంగా అనురాగాల మధ్య బతకటం ఒక వరమని నాకు తెలిసొచ్చింది. అక్క, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను.
చెల్లి, దానికి అలా బాధపడితే ఎలా చెప్పు? మనము ఈ ఇంటికి తోడికోడళ్ళం మాత్రమే కాదు, అక్క చెల్లెళ్ళం కూడా.
అలా కవిత తన తోడికోడలు రమ్యని హత్తుకుంది. వాళ్లని చూసి పార్వతమ్మ, రంగా, శివయ్య అందరూ సంతోషించారు. ఇక ఆ తరువాత ఆ ఇంట్లో ఏ గొడవలు లేవు. అందరూ ఆనందంగా బ్రతుకు.